నమస్తే, welcome to Raj News. Details చూద్దాం. గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో చిన్న చిన్న మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడమే గాక వారికి శిక్షణ చేయూతనిస్తున్న వీహబ్కు భారీగా పెట్టుబడులు వస్తున్నాయి. తెలంగాణకు పెట్టుబడులు సాధించడమే లక్ష్యంగా అమెరికాలో పర్యటిస్తున్న cm revanth reddy బృందం సమీక్షలో వీహబ్లో పెట్టుబడులకు ఓ భారీ ఒప్పందం జరిగింది. తెలంగాణ ఆర్థిక అభివృద్ధి కోసం పెట్టుబడుల సాధనే లక్ష్యంగా అమెరికా పర్యటన చేపట్టిన ముఖ్యమంత్రి revanth reddy భారీ పెట్టుబడులే లక్ష్యంగా పలువురితో భేటీ అవుతున్నారు. వివిధ సంస్థలు, పారిశ్రామికవేత్తలు, ప్రభుత్వ పెద్దలతో ఆయన సమావేశమయ్యారు. తెలంగాణలో పెట్టుబడులు పెట్టాల్సిందిగా కోరుతున్నారు. అనంతరం ప్రవాసీలతోనూ ఆయన సమావేశమయ్యారు. అమెరికా సంస్థలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టేలా ప్రోత్సహించి మాతృభూమి రుణం తీర్చుకోవాలని కోరారు. ఆయన ప్రయత్నాలు ఫలిస్తున్నాయి. మహిళా సాధికారతే లక్ష్యంగా అతివలను ఆర్థికంగా తీర్చిదిద్దటమే గమ్యంగా సాగుతున్న తెలంగాణ వి హబ్లో భారీగా పెట్టుబడులు పెట్టేందుకు అమెరికాకు చెందిన సంస్థలు ఆసక్తి చూపుతున్నాయి. 42 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు వాల్స్కర్రా హోల్డింగ్స్ గ్రూప్ ఒప్పందం చేసుకుంది. రాబోయే 5 ఏళ్లలో స్టార్టప్లలో మొత్తం 839 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేందుకు ఒప్పందం కుదుర్చుకుంది.
భారీ పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy 10 రోజుల పాటు అమెరికా టూర్కి వెళ్ళినటువంటి పరిస్థితి మనకు తెలిసిందే. ఇదే నేపథ్యంలో అమెరికా టూర్లో ఉన్నటువంటి revanth reddy పర్యటన అయితే నాలుగో రోజుకి చేరుకుందన్నట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. ఈ 4 రోజుల్లో కూడా కీలకమైనటువంటి సంస్థలతో కీలకమైనటువంటి ఒప్పందాలే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసుకుంది అన్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. ఇందులో భాగంగానే దిగ్గజ IT రంగ సంస్థగా చెప్పబడేటువంటి కాగ్నిజెంట్తో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కీలకమైనటువంటి ఒప్పందాలే చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో హైదరాబాద్లో 10 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంతో కాగ్నిజెంట్ కొత్త క్యాంపస్ను ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో 20,000 మంది పనిచేసేటువంటి సామర్థ్యం కలిగినటువంటి క్యాంపస్ను ఏర్పాటు చేయడానికి సుముఖత వ్యక్తం చేసినట్లుగా, అంటే కాగ్నిజెంట్ సంస్థ సుముఖత వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. ఆ మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో తొలి విడతగా 15,000 మందికి, అంటే రాబోయేటువంటి 5 సంవత్సరాల కాలంలో తెలంగాణలో ఉన్నటువంటి యువతకు కావచ్చు, మొత్తంగా ఇక్కడ 15,000 మందికి ఉపాధి కల్పించడానికి, ఉద్యోగాలు ఇవ్వటానికి ఇటు కాగ్నిజెంట్ సంస్థ అయితే సిద్ధమైనట్లుగా కూడా తెలుస్తుంది. ఆ మేరకు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి హామీ ఇవ్వటమే కాకుండా ఒక కీలకమైనటువంటి ఒప్పందమే జరిగింది, చేసుకున్నారు అన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇక వీహబ్తో కూడా ఇటు వాల్ష్ కర్రాకు సంబంధించిన వాల్ష్ కర్రా హోల్డింగ్స్కి సంబంధించినటువంటి కంపెనీతో వీహబ్తో కూడా కొన్ని కీలకమైనటువంటి ఒప్పందాలే జరిగినట్లుగా తెలుస్తుంది. మహిళా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించే విధంగా కూడా వారు ముందుకొచ్చినట్టు తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో 42 కోట్లతో, అంటే 5 మిలియన్ల డాలర్లతో రాబోయేటువంటి 5 సంవత్సరాల్లో కూడా పెట్టుబడులు పెట్టడానికి వాల్ష్ కర్రా హోల్డింగ్స్ కంపెనీ సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. అయితే ఇదే వాల్ష్ కర్రా హోల్డింగ్స్ కంపెనీ అయితే మాత్రం స్టార్టప్ బిజినెసెస్, స్టార్టప్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాటితో కూడా రాబోయేటువంటి 5 సంవత్సరాల కాలంలో 839 కోట్ల మేర పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమైనట్లుగా, అంటే 100 మిలియన్ల డాలర్ల వరకు కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమైనట్లుగా కూడా తెలుస్తుంది. సో మొత్తంగా చూస్తే మాత్రం revanth reddy అయితే చాలా కీలకమైనటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రవాస భారతీయులందరినీ కూడా కలిసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దిగ్గజ IT రంగ సంస్థలకు సంబంధించినటువంటి వారిని కావచ్చు, లేదంటే పారిశ్రామికవేత్తలను కావచ్చు, అందరినీ కూడా కలిసే ప్రయత్నం చేస్తున్నారు. అందరినీ తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టించడానికి ఒప్పించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నట్లుగానే చెప్పాలి. ఇంకా అమెరికా పర్యటనలో ఉన్నటువంటి revanth reddy అయితే ఒక కీలకమైనటువంటి ప్రకటన కూడా చేశారు. దిగ్గజ పారిశ్రామికవేత్తగా పేరున్నటువంటి ఆనంద్ మహీంద్ర పేరు కూడా అక్కడ ప్రస్తావించడం జరిగింది. ఇది కొంత హైలైట్గా, హాట్ టాపిక్గా మారినట్లుగానే చెప్పాలి. ఇటీవల ముఖ్యమంత్రి revanth reddyతో హైదరాబాద్లో ఆనంద్ మహీంద్ర భేటీ అయినటువంటి పరిస్థితి తెలిసిందే. అది కొంత సంచలనం అయినప్పటికీ కూడా ఏ విధమైనటువంటి నిర్ణయం వెలువడుతుంది అని అందరూ ఆలోచించినప్పటికీ కూడా ఒక్కసారిగా revanth reddy అమెరికా పర్యటనలో ఉన్నటువంటి revanth reddy చేసినటువంటి ప్రకటన అయితే మాత్రం అందరూ కూడా దీన్ని చూసి హర్షించే విధంగానే ప్రస్తుతం చర్చ జరుగుతున్నట్లుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా హర్షించే విధంగానే, అంటే ముఖ్యమంత్రి revanth reddy నిర్ణయాన్ని స్వాగతిస్తూ హర్షిస్తూ కూడా చాలామంది పాజిటివ్గానే కామెంట్స్ చేస్తున్నట్లుగా కూడా మనకి కనపడుతున్నట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. ఎందుకంటే హైదరాబాద్లో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేయబోయేటువంటి స్కిల్ యూనివర్సిటీకి ఆనంద్ మహీంద్ర పేరును ప్రకటించడం, ఆయన్ని చైర్మన్గా వ్యవహరించాలని revanth reddy కోరినట్లుగా revanth reddy ప్రకటించారు. దానికి ఆనంద్ మహీంద్ర కూడా పూర్తి స్థాయిలో సుముఖత వ్యక్తం చేసినట్లుగానే తెలుస్తుంది. అంటే మొత్తంగా పారిశ్రామికవేత్తలు, దిగ్గజ పారిశ్రామికవేత్తలుగా ఎదిగినటువంటి వారు ఇలాంటి స్కిల్ సంబంధించినటువంటి ఈ స్కిల్ యూనివర్సిటీ లాంటి వాటికి చైర్మన్లుగా ఉంటే ఖచ్చితంగా మరింత అక్కడ ఉన్నటువంటి చదువుకునేటువంటి వారు కావచ్చు, అక్కడ ఆ స్కిల్ యూనివర్సిటీలో చేరేటువంటి విద్యార్థులందరికీ కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. చాలా వారందరినీ కూడా ప్రోత్సహించినట్టుగా ఉండటమే కాకుండా వారంతా కూడా ఒక స్ఫూర్తి తీసుకొని వారంతా కూడా లక్ష్యాలు, నిర్దిష్టమైనటువంటి లక్ష్యాలను పెట్టుకొని ఆ లక్ష్యాలను చేరుకోవడానికి ఇలాంటి నిర్ణయాలు కూడా కొన్ని కీలకంగా వ్యవహరిస్తాయి, కీలకమవుతాయి, వారందరికీ కూడా అవి ఉపకరిస్తాయి అనేటువంటి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆనంద్ మహీంద్ర పేరును ప్రకటించిన దాని పట్ల చర్చ జరుగుతున్నట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. సో మొత్తంగా చూస్తే మాత్రం అమెరికాలో అంటే ఇక్కడ సాధారణమైనటువంటి వ్యక్తులుగా ఉండి కష్టపడి చదువుకొని తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రం నుంచి కావచ్చు, అమెరికాలో స్థిరపడి అమెరికా ఆర్థిక వ్యవస్థకే ఒక బలమైనటువంటి ఆర్థిక శక్తిగా ఎదిగినటువంటి పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా స్వరాష్ట్రానికి రండి, పెట్టుబడులు పెట్టండి, అమెరికాను డెవలప్ చేసే స్థాయిలో ఏ మేరకు అభివృద్ధి చేయాలో ఆ మేరకు అభివృద్ధిలో మీరు తోడ్పడ్డారు. కానీ జన్మభూమిగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి, దేశానికి కూడా మీ అవసరం అనేటువంటిది చాలా ఉంది, మీరు ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెట్టండి అనేటువంటి స్థాయిలో కూడా ఆయన కొంత సెంటిమెంట్గా కూడా మాట్లాడుతూ వారందరినీ కూడా ఒప్పించేటువంటి ప్రయత్నం revanth reddy అయితే చేస్తున్నారు. దీనికి revanth reddy వ్యాఖ్యలతో అక్కడ ఉన్నటువంటి ఆ ప్రవాస భారతీయులంతా కూడా వారంతా కూడా సుముఖత వ్యక్తం చేయడమే కాకుండా వారందరూ పెట్టుబడులు పెట్టడానికి కూడా ముందుకొస్తున్నట్లుగానే మనకు తెలుస్తుంది. వారంతా కూడా చాలా పాజిటివ్గా కూడా స్పందిస్తున్నట్లుగానే మనకు తెలుస్తున్నట్లుగానే చెప్పాలి. మరో 6 రోజుల పాటు revanth reddy అమెరికా పర్యటన అయితే కొనసాగబోతుంది. అదేవిధంగా ఇటు ప్రపంచ బ్యాంకు అధ్యక్షుడితో కూడా ఆయన భేటీ అయినట్లుగా తెలుస్తుంది. ప్రపంచ బ్యాంకు అధ్యక్షుడితో కూడా కొన్ని కీలకమైనటువంటి చర్చలే జరిగినట్లుగా కూడా మనం తెలుస్తున్నట్లుగానే మనం చెప్పాలి. సో మొత్తంగా చూస్తే మాత్రం revanth reddy అమెరికా పర్యటన అయితే కొంత సక్సెస్ఫుల్గానే సక్సెస్ సాధించే దిశగానే ముందుకు వెళుతుంది అనేటువంటి వార్తలే వినిపిస్తున్నాయి. విశ్లేషకుల దగ్గర నుంచి కూడా ఇలాంటి విశ్లేషణలే వ్యక్తమవుతున్నాయి. మొత్తంగా revanth reddy అయితే మాత్రం పూర్తి స్థాయిలో అంటే ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇటు విద్యా వైద్యానికి పూర్తి స్థాయిలో కట్టుబడి ఉంది. ఫార్మా ఇండస్ట్రీని కూడా డెవలప్ చేసేటువంటి విధంగా, అదేవిధంగా వ్యాక్సినేషన్ల తయారీకి సంబంధించినటువంటి హెల్త్ కేర్కి సంబంధించినటువంటి అంశాలకి అధిక ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు. వీటిల్లో కూడా భారీగా పెట్టుబడులను ఆహ్వానిస్తున్నట్లుగా కూడా ఇటు ఫార్మా రంగాన్ని కూడా డెవలప్ చేయాలి అనుకుంటున్నట్లుగా, దీనికి సంబంధించి కూడా భారీగా పెట్టుబడులు ఆహ్వానిస్తున్నట్లుగా కూడా తెలుస్తున్నటువంటి నేపథ్యంలో మొత్తంగా revanth reddy ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యంతో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడమే లక్ష్యంగా కూడా ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యంతో ఒక స్పష్టమైనటువంటి ప్రణాళికతోనే revanth reddy అమెరికా పర్యటన కొనసాగుతుంది. ఈ అమెరికా పర్యటన అయితే మాత్రం ఆశించిన మేర కంటే ఎక్కువగానే ఫలితాలను రాబట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా రాబట్టి తీరుతారు అనేటువంటి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ జరుగుతున్నట్లుగానే మనం చెప్పాలి. అయితే ఇంకా 6 రోజుల పర్యటన ఏ విధంగా కొనసాగుతుంది, ఎలాంటి నిర్ణయాలు చేసుకోబోతున్నారు, ఎలాంటి ఒప్పందాలు జరగబోతున్నాయి, ఏ ఏ కంపెనీలతో ఏ విధమైనటువంటి ఒప్పందాలు జరగబోతున్నాయి, ఏ మేరకు తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు రాబోతున్నాయి అనేటువంటి దానిపైన కొంత సర్వత్రా ఉత్కంఠత నెలకొన్నట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ భరత్తో తేజ, Raj News, హైదరాబాద్.